సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మా ఇక రావమ్మా, నన్ను కరుణించగరావమ్మా. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పూలమాలలు, నవ్వుతూ వచ్చును నా తల్లి, నన్ను కరుణించగ మా అమ్మ. భక్తులు బ్రోచే మా అమ్మ, కష్టము తీర్చే మా అమ్మ, కరుణను చూపుము మా అమ్మ, కామితదాయిని శ్రీలక్ష్మి. దయగల దేవత ధనలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి, ధైర్యమునిచ్చే ధైర్యలక్ష్మి, సంపదనిచ్చే భాగ్యలక్ష్మి. విద్యను ఇచ్చే విద్యాలక్ష్మి, రాజ్యమునిచ్చే రాజ్యలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, సంతతనిచ్చే సంతానలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. మల్లెలు సిగలో తురిమింది, ఆనందమిచ్చే ఆనందలక్ష్మి, గాజులు గజ్జలు గలగలమన గజలక్ష్మి ఇక రావమ్మ. భూమిని ఇచ్చే భూలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, చింతలు తీర్చే గృహలక్ష్మి, విజయమునిచ్చే విజయలక్ష్మి. జయలక్ష్మి జయలక్ష్మి, మోక్షమునిచ్చే మోక్షలక్ష్మి. శ్రావణలక్ష్మి పూజలతో సరసన రావే ఆదిలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.